నేను ఇటీవలే దాస సాహిత్య ప్రాజెక్ట్ పరిణామ క్రమం గురించి అధ్యయనం చేశాను గురువుగారు. చేసినప్పుడు మీరు చెప్పినట్లుగా 2005కు ముందు చూసుకుంటే కనుక దాదాపుగా 600 సమాజాలు ఈ ప్రాజెక్ట్లో ఉండేవి. ఇప్పుడు చూసుకుంటే కనుక దాదాపుగా 8000 పైచిలుకు సమాజాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో సమగ్ర దక్షిణ భారతదేశం మొత్తం వ్యాప్తి చెందింది. సో దీనికి మీరు ఎలాంటి మార్గనిర్దేశంతో ముందుకు వెళ్ళారు?
అంటే ఈ దాస సాహిత్యం అనేది విశ్వ సాహిత్యం. దాసుల వారు ఇచ్చిన సందేశం ఏమంటే, ఒకటి భగవంతుని యందు భక్తి పుట్టడానికి కావలసిన భగవంతుని మాహాత్మ్యము ఒక పక్క అయితే, ఇంకొక వైపు వారు ఏం చేశారంటే సామాజిక ప్రజ్ఞ. ప్రతి ఒక్క మనిషిలో ముఖ్యంగా దేవుడు, ధర్మము, ఉపాసన అనేది తర్వాత చేస్తాము. మనిషిగా బతకటానికి, నీ మనిషి అనిపించుకోవడానికి నీవేం చేయాలా అంటే మానవీయత మౌల్యములు, ఆ మనుష్య జాతికి కావలసిన మనుష్యత్వము, దీన్ని చాలా చక్కగా సామాజిక ప్రజ్ఞ అది కూడా కలిగిస్తూ వాళ్ళు చాలా ఈ సందేశం, అలాంటి సందేశాన్ని తీసుకొని అందరికీ కూడా సరిగా ఒక మేము భగవంతుని సృష్టిలో మానవ జన్మ చాలా గొప్పది, దీన్ని సార్థకపరచుకోండి అని చెప్తూ చెప్తూ దాస సాహిత్యాన్ని అర్థం చెప్తూ సంకీర్తనలు కూడా వాళ్లకు నేర్పిస్తూ ఈ భజన మండలిని నిర్మిస్తే ఏమవుతుందంటే ఒక అటాచ్మెంట్ వల్ల, ఆ సంకీర్తన చేయటం వల్ల వాళ్ళలో ఒక ఇది పెరుగుతుంది. ఏది అంటే భక్తితో పాటు ఒక సిన్సియారిటీ కూడా పెరుగుతుంది. ఆ విధంగా ఒక్కొక్కరొక్కొక్కరు బయటికి రావడం. ముఖ్యంగా పల్లెల్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాం. ఆ పల్లెల్లో వాళ్లకు పొలం పని, ఇల్లు ఇంతే మాత్రం చూసుకొని వెళుతూ ఉంటారు. వాళ్లకు వేరే కమిట్మెంట్ కాదు. ఎక్కడైనా ఇంకేమైనా వస్తే ఆ మా కొత్త మార్గంలో వెళ్ళిపోతారు. అలా వెళ్ళకుండా మనము పవిత్రమైన హిందూ దేశంలో ఉన్నాము, మనకందరికీ గురువులు భగవంతుడు ఉన్నాడు, ఆ మార్గానికి రండి అని చెప్పేసి పిలిచి వెళ్ళడానికి పల్లె పల్లెల్లో ఇలాంటి భజనా మండళ్ళు స్థాపించడము. అలాగే క్రమక్రమంగా పోయి ఇప్పుడు 8,000కు పైగా భజనా మండలంతా కూడా దక్షిణ భారతదేశంలో దాదాపు 8,000 పైగా ఇప్పుడు భజనా మండలు నిర్మాణమైంది. దానికి ఒకటే ప్రయత్నించాం, స్వామి దయ వల్ల మనము సంపాదించి ఇవ్వవలసింది అందరూ గుడికి వెంకటేశ్వర కానుక ఇస్తారు, మేమేం కానుక ఇవ్వాలా?
భక్తులనే స్వామికి కానుకగా ఇవ్వాలి అని చెప్పేసి భజనా మండలి నిర్మించి వారికి దేవుని దర్శనం కూడా అవుతుంది. సంవత్సరంలో ఒకసారి ఏదో ఒక ఉత్సవంలో మిమ్మల్ని భాగం వహించేటట్టుగా చేస్తాము అని చెప్తే ఈరోజు ఎంతమంది అడుగుతున్నారు, మా టర్మ్ ఎప్పుడొస్తుంది, మా టర్మ్ ఎప్పుడొస్తుంది. అప్పుడు నాకు ఆశ్చర్యమైంది. నేను ఏదో కృషి చేసి ముందుకు వెళుతున్నాను, దానికి ఒక నాకు తిరిగి మాకు ఒక రెస్పాన్స్ నాకు బాగా దొరికింది. వాళ్ళలో చైతన్యం రావాలంటే ఏం చేయాలా, నేను తిరుపతికి రావాలా, వెంకటేశ్వర స్వామిని చూడాలి, ఆ కోరిక కావాలి నాకు, ఇంక వేరే ఏమొద్దు. ఆ భావన బాగా వస్తూ ఉంది. సో ఇది ఇంకా ముందు ముందు కూడా ఇలాగే పెరుగుతుంది అని చెప్పేసి నేను భావించాను. చేపట్టింది వెంకటేశ్వర స్వామి, చేయించాడు బాగా.
Like and subscribe Eagle Media Works.